Hi everyone, welcome back to Neetha Setty. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఎక్కడో కూర్చున్నాను కదా, అది ఎక్కడంటే మా ఊర్లో ఉన్న ఒక దాబా అండి. దాబా అయితే చాలా ఫేమసే, చాలా బాగుంటుంది అక్కడ ఫుడ్ కూడా. ఈవినింగ్ టైము మా ఫ్రెండ్ పార్టీ ఇస్తానంటే అక్కడికి వచ్చామన్నమాట. మా ఫ్రెండ్ని కూడా చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈవినింగ్ పార్టీ ఇచ్చారు. ఈ ఈ తనే మాకు పార్టీ ఇచ్చింది. అందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఓ అక్కడ దాబాలో ఫుడ్ కూడా సూపర్లో సూపర్ ఉందన్నమాట. నిజంగా ఫ్రెండ్షిప్ అంటే చాలామంది చెప్తూ ఉంటారు కదా, అంటే క్యాస్ట్ చూడదు, డబ్బు చూడదు, ఏజ్ కూడా చూడదు అని చెప్తూ ఉంటారు కదా, అలా అనమాట. మా మా బ్యాచ్లో అందరూ ఉన్నారు, అన్ని రకాల ఏజ్ గ్రూప్స్ ఉన్నాయి, అన్ని రకాల క్యాస్ట్లు ఉన్నాయి, అన్ని రకాల వాళ్ళు ఉన్నారు. అంటే బాగా డబ్బు ఉన్న వాళ్ళు, అలా డబ్బు లేని వాళ్ళు అనేం కాదులే, కానీ అన్ని రకాల వాళ్ళు ఉన్నారనమాట. నిజంగా మా బ్యాచ్ అంటే సూపర్ బ్యాచ్. అంటే ఇలాంటి బ్యాచెస్ అందరికీ ఉంటారు. మంచి ఫ్రెండ్స్ అనమాట. నిజంగా నాకు దొరికిన ఫ్రెండ్స్ అయితే నిజంగా చాలా చాలా మంచి ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ అందరినీ కూడా చూపిస్తాను. ఈ ఇది ఒక బ్యాచ్ అనమాట. ఈ ఈ ఫ్రెండ్స్ ఇప్పుడు నేను ప్రజెంట్ మేమందరం కలిసి ఉంటాం అనమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా అందరం కలిసే పోతాం అనమాట. అసలు ఒక్కళ్ళు మిస్ అయినా కానీ మేము ఇక్కడ వెళ్ళే ప్రోగ్రామ్ని క్యాన్సిల్ చేసుకుంటూ ఉంటాం. కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ అది దగ్గర కానీ దూరం కానీ అందరం కలిసే వెళ్తాం అనమాట. అందరం ఏది తిన్నా కూడా అందరం కొంచెం కొంచెమైనా షేర్ చేసుకుంటాం అనమాట. సో నాకు ఇంత మంచి ఫ్రెండ్స్ ఇచ్చినందుకు నిజంగా దేవుడికైతే thanks చెప్పుకుంటాను. చాలా అంటే చాలా మంచి ఫ్రెండ్స్ అండి. నాకున్న ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా మంచి మనసు వాళ్ళది. అంత మంచి మనసు ఉన్న ఫ్రెండ్స్ నాకే దొరకటం నిజంగా నా అదృష్టంగా నేనైతే భావిస్తాను అనమాట. ఇక్కడ మేమందరం కూడా కలిసి ఒకేటే వేసుకోకుండా టేబుల్ కొంచెం కొంచెం సపరేట్గా వేసుకున్నామంటే ఒక బ్యాచ్ ఏమో నాన్ వెజ్ తింటారు, ఒక బ్యాచ్ వెజ్ తింటారనమాట. సో ఇద్దరికీ కూడా ఏ ఇబ్బంది ఉండదన్నమాట. అందుకని కొంచెం పక్కగా వేసుకున్నాం అనమాట. మీకు తెలుసు కదా నేను నాన్ వెజ్ భక్షకురాలిని, నాన్ వెజ్ అంటే పడి చచ్చిపోతూ ఉంటాను కదా. సో మేమైతే నాన్ వెజ్ తెప్పించుకున్నాము. ఈ మేడం వాళ్ళ ఇక్కడ మా ఈ ఫ్రెండ్స్ అయితేనేమో నాన్ వెజ్ తినరు, వెజ్ అనమాట. సో అందుకని వీళ్ళంతా వెజ్ తెప్పించుకున్నారు. కామన్గా అందరికీ పుల్కాలే పొట్ట పగిలిపోయేలాగా పెట్టారనమాట. పార్టీ అయితే నిజంగా ఫుల్గా ఎంజాయ్ చేస్తాం. చాలా అంటే చాలా. మార్నింగ్ ఉన్నటువంటి టెన్షన్స్, వర్క్ టెన్షన్స్ అన్నీ పోయి రిలాక్స్ అయ్యామన్నమాట. మనం అలా రిలాక్స్ అయ్యేటప్పుడు మనతో పాటు మన ఫ్రెండ్స్ కనుక ఉన్నారనుకోండి, నిజంగా మనం చాలా చిన్న పిల్లలమైపోయి ఫుల్గా ఎంజాయ్ చేస్తాం అనమాట. నేనైతే అలాగే ఎంజాయ్ చేశాను, మా ఫ్రెండ్స్ అలా ఎంజాయ్ చేశారు. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Me Neetha Setty.